Welcome back to our channel. So ఈ వీడియోలో వచ్చేసి రైస్తో colours, రంగోలీ colours ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ ఇడ్లీ రవ్వతో రంగోలీ colours ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ ముగ్గుతో కూడా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చూపించానండి. లాస్ట్ టైం అయితే బియ్యం పిండితో చూపించాను. ఆ వీడియో లింక్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ వీడియోకి అయితే రెస్పాన్స్ అయితే చాలా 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 బాగా వచ్చిందనమాట. సో అందుకనే ఇంకా యూనిక్గా కావాలనుకున్న వాళ్ళైతే ఇలా అయితే మనం తయారు చేసుకోవచ్చు ఇంట్లో. నేను ఫస్ట్ అయితే బియ్యంతో చూపిస్తున్నాను. చాలా చాలా యూనిక్గా ఉంటుందండి. అందరి ముగ్గు కంటే మీ ముగ్గే వెరైటీగా కనిపిస్తుంది కూడా. ఇలా అయితే మీరు ట్రై చేశారంటే ఇంట్లో మనకి తక్కువ క్వాలిటీలో రైస్ దొరుకుతుంది కదా, సో ఆ రైస్ అయితే తీసుకోండి. చాలా తక్కువ క్వాలిటీలో దొరికే రైస్ అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం కొంచెమే తయారు చేసి చూపిస్తున్నాను. మీరైతే మీకు ముగ్గుకి ఎంత ఏ కలర్ ఎంత అవసరమో అంత అయితే మీరు తయారు చేసుకోవచ్చు అనమాట. సో లాస్ట్ టైం చెప్పినట్టే నేను ఇందులో కూడా ఫుడ్ కలర్సే యాడ్ చేస్తున్నాను. చూడండి, రైస్ తీసుకున్నాను కదా, రైస్లో మీకు ఎంత అయితే కలర్ అవసరమో మీ డార్క్నెస్ బట్టి అంత కలర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ బై మిస్టేక్లో నేను వాటర్ అయితే కొంచెం ఎక్కువ వేసేసానండి. వాటర్ అయితే చూసి యాడ్ చేసుకోండి, కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి వాటరు. సో ఇంకా వాటర్ ఎక్కువ అయ్యాయని నేను రైస్ అనేది కలుపుతున్నాను. చూడండి కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో. సో నార్మల్గా మనకి ఏ కిరాణా షాప్లో అయినా ఈ ఫుడ్ colours అనేవి దొరుకుతాయన్నమాట. మీకు ఏ colours కావాలో ఆ colours తెచ్చుకోవచ్చు. నాకు ఈచ్ వన్ 6 రూపీస్ అయితే పడిందనమాట ఫుడ్ కలరు. సో రైస్ అయితే ఇంట్లో ఉంటాయి కాబట్టి సో నాకు 6 రూపీస్ అనేవి ఒక కలర్కి నేను అమౌంట్ అనేది స్పెండ్ చేస్తే నాకు ఇంత colours అనేవి రెడీ అయ్యాయి అన్నమాట. సో ఇలా కలర్ అనేది మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రైస్లో ఇలా మనం న్యూస్ పేపర్లో వేసి ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు, లేదా ఎండంతా పోయి నీడొస్తుంది కదా ఈవినింగ్ టైంలో, ఆ నీడలో కూడా ఆరబెట్టుకోవచ్చు అండి. మనకి ఈజీగా ఆరిపోతాయి. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఇలా పేపర్ అంతా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసి నీడలో అయితే ఆరబెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులోనే గ్రీన్ కలర్ కూడా చూపిస్తున్నాను రైస్లోనే. చూడండి, మీకు ఎంత క్వాంటిటీలో కలర్ కావాలి అంత రైస్ తీసుకోండి. అండ్ మీకు ఎంత డార్క్గా కావాలంటేనేమో కలర్ అనేది ఎక్కువ కలుపుకోండి, లేదు లైట్గా కావాలంటేనేమో కలర్ అనేది తక్కువ కలుపుకోండి. సో ఫస్ట్ అయితే రైస్లో ఇలా కలర్ వేసి ఫస్ట్ బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత లైట్గా ఒక 2-3 డ్రాప్స్ అలా వాటర్ వేస్తూ మళ్ళీ రైస్ అనేది బాగా కలుపుకోండి. మనకి కలర్ అనేది రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ వాటర్ వేయకుండానే కలిపాను చూడండి ఎంత బాగా మిక్స్ అయిపోయిందో. ఇందులోకి ఇంకొద్ది వాటర్ యాడ్ చేస్తున్నాను అంత ఒక 2-3 డ్రాప్స్. సో ఇక్కడ చూసారా కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో. సో ఇలా ఈ రైస్తో మనం తయారు చేసుకున్న కలర్స్తో అయితే ముగ్గు వేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుందన్నమాట. సో నేను లాస్ట్లో వేసి కూడా చూపించాను ఎలా వచ్చింది ఏంటి అనేది. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి.
సో ఎవరైనా వెరైటీగా ట్రై చేయాలి colours వేయడానికి అని అనుకున్న వాళ్ళైతే ఇలా రైస్తో అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది, బాగా కనిపిస్తుంది కూడా. సో ఇలా మనం అంతా కలుపుకున్న తర్వాత కంపల్సరీ న్యూస్ పేపర్లోనే వేసుకోండి. ప్లేట్లలో వేసుకుంటే మనకి తడ అనేది అంత ఫాస్ట్గా ఆరదనమాట. న్యూస్ పేపర్లో వేసుకుంటే ఏంటంటే ఆ తడ అనేది న్యూస్ పేపర్ అనేది కొంచెం పీల్చుకుంటుంది కాబట్టి కొంచెం బాగా ఆరుతాయి అన్నమాట. ఎండలో అయితే అస్సలు ఆరబెట్టకండి, నీడలోనే ఆరబెట్టండి. సో ఇక్కడ మీకు దగ్గర నుంచి నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ముగ్గుతో కూడా చూపిస్తున్నాను. చాలామంది ముగ్గుతో కూడా అడిగారనమాట. సో ముగ్గుతో కూడా చూపిస్తున్నాను. కొంచెం అయితే తీసుకున్నాను నేను, మీకు అందరికీ చూపించడానికి కాబట్టి నేను కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను. నేను ఆల్రెడీ రైస్తో ప్రిపేర్ చేసుకున్నాను, వీడియోని మీకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. కాబట్టి ఇవన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీలోనే నేను ప్రిపేర్ చేసి మీకు ఒక ఐడియా గురించి చూపిస్తున్నాను. మీకు ఎన్ని colours కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి అలా అయితే మీరు తయారు చేసేసుకోండి. సో ఇక్కడ నేనైతే ఆరెంజ్ కలర్తో చేస్తున్నాను అనమాట ముగ్గు. సో ఇక్కడ ఆరెంజ్ కలర్ ఉంది కదండి, ఫుడ్ కలరు. సో అదైతే వేసుకున్నాను. ఆరెంజ్ కొంచెం లైట్ కలర్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఇలా ముగ్గులో బాగా మిక్స్ చేసేసుకోండి. మనకి లైట్ ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా, ఇలా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ముగ్గు కాబట్టి వాటర్ అనేది చాలా కొద్దిగా యాడ్ చేయండి. యాడ్ చేస్తే మనకి బాగా మిక్స్ అయిపోతుంది. లిటిల్ కొంచెం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసేసి బాగా కలిపేసుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా వాటర్ అనేది యాడ్ చేసి బాగా కలిపేసుకోండి. మనకి ముగ్గుతో colours అనేవి తయారు చేసుకుంటే ఆడడానికైతే మనకి చాలా టైం పడుతుందండి. మీరు అట్లీస్ట్ కలర్ వేసి ఒక 2 డేస్ ముందైతే ఇవైతే తయారు చేసుకోవాల్సి ఉంటుంది. రైస్తో అయినా ముగ్గుతో అయినా వేయాలనుకున్న వాళ్ళైతే ఒక 2 డేస్ ముందైతే రెడీ చేసేసుకోండి. ఎందుకంటే ముగ్గుతో రైస్తో తయారు చేసినవి ఆరడానికైతే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. మళ్ళీ వెదర్ ఏమైనా చేంజ్ అయిందంటే ఆరకపోతే ఇబ్బంది అవుతుంది కదా. సో ఒక 2 డేస్ ముందైతే రెడీ చేసి పెట్టుకుంటే మనకి ముగ్గు వేసే డేకి మనకి బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి అన్నమాట. పొడి పొడిగా కొంచెం ముద్ద ముద్దగానే ఉంటుంది ముగ్గుతో రెడీ చేసింది, ఆరబెట్టుకుంటే బాగా అవుతుంది అనమాట. సో ఇక్కడ వీడియోలో చూస్తున్నాను కదా, అలా అయితే రెడీ చేసేసుకొని ముద్దలు లేకుండా బాగా కలుపుకొని ఇవి కూడా పేపర్స్లలో వేసేసి ఆరబెట్టేసుకోండి. ప్లేట్లలో కాకుండా పేపర్స్లలో వేసుకోండి. పేపర్స్లలో వేసేసి ఆరబెట్టుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఒక ముద్దలాగా వేయకండి, పేపర్లో కూడా బాగా ఇలా స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసేసి ఆరబెట్టుకోండి. నాకైతే లాస్ట్ టైం బియ్యం పిండితో అంటే బియ్యంతో పౌడర్ చేసి దాంతో తయారు చేసిన కలర్సే నాకు చాలా చాలా బాగా అనిపించాయి అనమాట. ఇవి కూడా బాగున్నాయి, దాంతో పోలిస్తే అవే బాగున్నాయి అనమాట. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఆ వీడియో చూడండి, బియ్యం పిండితో ఎలా ప్రిపేర్ చేశాను అనేది కూడా. సో మనము ఫుడ్ కలర్స్తోనే ఇలా ఇంట్లోనే ఈజీగా ఎక్కువ క్వాంటిటీలో తక్కువ కాస్ట్లో రెడీ అయితే చేసుకోవచ్చు అనమాట colours.
నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రవ్వ అండి. ఇది ఇడ్లీ రవ్వతో కూడా చేసి చూపిస్తున్నాను. ఇడ్లీ రవ్వతో కూడా చాలా చాలా బాగా వచ్చిందనమాట. అసలు కలర్ వేస్తుంటే అయితే చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట కలర్ వేయడానికి, అంత బాగా వచ్చింది. ఇందులో అయితే నేను రెడ్ కలర్ వేసి మిక్స్ చేసి చూపిస్తున్నాను మీకు చూడండి. ఇడ్లీ రవ్వతో చేసింది కూడా చాలా ఫాస్ట్గా ఆరిపోయిందండి. ఒక నేను 10 మినిట్స్ పెట్టాను అంతే, గాలికి ఆరిపోయిందనమాట. ఫస్ట్ కలర్ వేసిన తర్వాత రవ్వలో బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాతకి ఇది బాగా మిక్స్ చేసిన తర్వాతకి వాటర్ వేయండి. ఒకటేసారి కలరు వాటర్ రెండు వేస్తే బాగా మిక్స్ అవ్వదన్నమాట. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా యాడ్ చేసుకోండి. మీకు colours అనేవి లైట్గా కావాలనుకుంటే కొంచెం క్వాంటిటీ అనేది తక్కువ వేసుకోండి. కలర్ అనేది డార్క్గా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ కలర్ వేసి కలుపుకోండి. మీరు వేసే ముగ్గుని బట్టి మీకు ఐడియా ఉంటుంది కదా ఎట్లా కావాలో colours, అట్లా కలిపేసుకోవడమే అనమాట. చాలా చాలా ఈజీ అండి, ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికి ఎక్కువ టైం పెట్టాల్సిన అవసరం లేదు. మనం కలిపేసి పక్కకు పెట్టేసామంటే అవే ఆరిపోతాయి ఫ్యాన్ గాలికి. మనం మంచం కిందో ఎక్కడో కలిపేసి పెట్టేసామంటే మార్నింగ్ వరకు అవే ఆరిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఇడ్లీ రవ్వతో ప్రిపేర్ చేశాను. ఇదైతే చాలా చాలా బాగా వచ్చింది. బియ్యం పిండి తర్వాత నెక్స్ట్ ఇడ్లీ రవ్వతో చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చాయి, పొడి పొడిగా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఇది ఇడ్లీ రవ్వతో అయితే కలుపుతుంటేనే అసలు ఆరిపోతుంది అనమాట. కలర్ చాలా చాలా పొడి పొడిగా వచ్చిందనమాట. మనం ఇన్స్టెంట్గా కూడా ఇది రెడీ చేసుకొని యూస్ చేసేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ అలా పక్కకు పెట్టేస్తే ఆరిపోతుంది. ఎప్పుడైనా ఇన్స్టెంట్గా colours కావాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఇడ్లీ రవ్వతో ప్రిపేర్ చేసేసుకోండి, చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి అన్నమాట. సో ఇక్కడ చూసారా, నేను మిక్స్ చేస్తుంటేనే ఆరిపోతున్నాయి. వాటర్ అనేది అయితే తక్కువ యాడ్ చేసుకోండి. మీరు ఎంత ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే మనకు ఆరడానికి అంత టైం పడుతుంది colours. వాటర్ అయితే తక్కువ తక్కువ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా కలుస్తుంది, కలర్ అనేది మనకి లాస్ట్కి అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇందులోనే కొంచెం మారిన తర్వాతకి ఇందులోనే మనం కొంచెం చెమ్కి ఉంటుంది కదా, వైట్లో కానీ గోల్డ్లో కానీ, అది మనం మిక్స్ చేసుకుంటే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పడం మర్చిపోయాను, సో అందుకే ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. కొంచెం చెమ్కి అయితే యాడ్ చేసేసుకోండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ పేపర్లో చూస్తున్నారు కదా, ఇలా అయితే స్ప్రెడ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే నేను బియ్యంతో రెడీ చేసిన colours. అసలు చూడ్డానికి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. మీరు ఇంకా రియల్గా చేసుకొని చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇది మిడిల్లో ఉన్నదైతే ముగ్గుతో చేసింది ఆరెంజ్ కలర్. ఈ రెడ్ కలర్ వచ్చేసి ఇడ్లీ రవ్వతో చేశాను అనమాట. ఉప్మా రవ్వతో అయితే చేయలేదండి, అంత పర్ఫెక్ట్గా రావట్లేదు. అండ్ ఉప్మా రవ్వ అండ్ ఇసుకతో మాత్రం ట్రై చేయకండి, అంత పర్ఫెక్ట్గా ఏమీ రావన్నమాట.
సో నేను ఈ ఐటమ్స్తో అయితే నేను ట్రై చేసి చూసాను, చాలా చాలా బాగా వచ్చాయి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ నేను ముగ్గు వేసి చూపిస్తున్నాను మీకు. నార్మల్గా బటర్ఫ్లై వేద్దాం అనుకున్నాను, ఇది వచ్చేసి ముగ్గు అయిపోయింది. బియ్యం పిండితో వేస్తున్నాను అనమాట, అందుకే ఇంకా షేప్ అనేది కరెక్ట్గా రావట్లేదు ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా అలాగే నాకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదనమాట, అసలు ఓపిక అయితే 1% కూడా లేదు. కాకపోతే ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి, ఇప్పుడు చూపిస్తేనే యూజ్ అవుతుంది, తర్వాతకి మళ్ళీ చూపిస్తే యూజ్ అవ్వదని చెప్పేసి నేను ఇంకో ఓపిక తెచ్చుకొని చేసి చూపిస్తున్నాను అనమాట. అందుకనే ఇంకా నాకు చేతులు కూడా బాగా షేక్ అవుతున్నాయి ముగ్గు వేస్తుంటే, సో అందుకే పర్ఫెక్ట్గా రాలేదన్నమాట. సో మీకు ఒక ఐడియా ఉంటుందని మాత్రమే వేసి చూపిస్తున్నాను, నేనైతే అంత పర్ఫెక్ట్గా ఏమీ వెయ్యలేదు. మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్స్ అయితే చేయకండి ముగ్గు వేయడానికి కూడా రాదా అని చెప్పేసి. నేను చాలా చాలా బాగా వేస్తాను ముగ్గులు, అండ్ మెహందీ కూడా పెడతాను, పెళ్లి కూతుర్లకి వాళ్ళకి పెట్టడానికి కూడా వెళ్తాను. నాకు చాలా చాలా బాగా వస్తుంది వేయటానికి. కాకపోతే ప్రజెంట్ హెల్త్ బాగాలేనందువలన నాకు కొంచెం ఓపిక లేక సరిగ్గా వేయలేదన్నమాట. నేను నెక్స్ట్ టైం ఏదైనా ముగ్గు వేసి మీకు చూపిస్తాను ఎలా వేస్తాను ఏంటి అనేది. ఇప్పుడైతే ఇంకా నార్మల్గా ఇలా చిన్నగా వేసాను. ఫస్ట్ అయితే రైస్తో వేసాను అనమాట. రైస్తో వేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో అసలు, చూడడానికి అయితే చాలా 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 బాగుందన్నమాట. సో రైస్తో అయితే 2 colours చేశాను, ముగ్గుతో అయితే 1 ఆరెంజ్ కలర్ అయితే చేశాను, అండ్ ఇడ్లీ రవ్వతో రెడ్ కలర్ అయితే చేసి చూపించాను అనమాట. నేను ఇంకా వేరే colours ఏమీ తీసుకురాలేదు. లాస్ట్ టైం బియ్యం పిండితో చేసినప్పటి కలర్సే కొద్ది కొద్దిగా మిగిలితే ఇంకా నేను దాంతోనే చేసి చూపించాను అనమాట. ఇంకా సపరేట్గా మళ్ళీ దీనికోసమని colours అనేవి ఏమీ తీసుకురాలేదు, అసలు చేయాలనుకోలేదు, అంత ఓపిక లేదు. కాకపోతే ఎవరైనా యూనిక్గా చేయాలనుకున్న వాళ్ళు, ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేస్తారు కదా అని చెప్పేసి అయితే చేసి చూపిస్తున్నాను అనమాట, వాళ్ళకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి. ఇలా బియ్యంతో అయితే ట్రై చేయండి, చాలా చాలా యూనిక్గా ఉంది. ముగ్గుతో అయితే నాకు అంత బాగా అనిపించట్లేదు colours, ఎందుకో లైట్గా అనిపిస్తున్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ట్రై చేసి చూడండి, ఒకటి రెండు చేసుకొని చూడండి, మీకు ఐడియా వస్తుంది కదా. ముగ్గు అయితే ఆరలేదండి, ఆరలేదు ఇంకా, అది ఆరడానికి టైం అయితే చాలా పడుతుంది, అందుకే అలా ముద్ద ముద్దగా ఉంది. ఇప్పుడు వేస్తున్నది ముగ్గే, ముగ్గు కలరే ముద్ద ముద్దగా ఉంది, అదైతే ఆరాలి, దానికి చాలా టైం పడుతుంది. సో మీకు ఒక ఐడియా ఉంటుంది ఏది ఎలా ఉంటుంది అనేది నేను వేసి చూపిస్తున్నాను ఇక్కడ అంతే. మీరు ఆరిన తర్వాత వేసి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే మీరు కూడా కొంచెం కొంచెం క్వాంటిటీలో ఒక 2-3 colours ట్రై చేసి చూడండి, మీకు బాగా అనిపిస్తే తర్వాత ఎక్కువ colours అనేవి మీరు ముగ్గులో వేయడానికి ప్రిపేర్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే మీరు ఫస్ట్ ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని మళ్ళీ నచ్చకపోవటం అలా ఉంటుంది కదా కొంతమందికి. సో అందుకే చెప్తున్నాను, ఒక కలర్ తీసుకొచ్చి చేసుకొని చూడండి.
మీకు నచ్చితే నెక్స్ట్ టైం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రవ్వతో చేసింది, ఇడ్లీ రవ్వతో. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. సో ఒక 5 మినిట్స్లోనే ఆరిపోయిందనమాట. అసలైతే చాలా చాలా వేయడానికైతే చాలా కంఫర్టబుల్గా ఉందండి, చాలా బాగా వచ్చిందనమాట రవ్వతో అయితే. రవ్వతో అయితే ట్రై చేయొచ్చు, 100% ట్రై చేయొచ్చు, చాలా చాలా బాగుంది. చూడండి వీడియోలో చూపిస్తున్నాను. సో ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఎంతమందికి ఇలా colours ప్రిపేర్ చేయడం నచ్చింది, ఇలా రైస్తో ప్రిపేర్ చేయడం ఎంతమందికి నచ్చింది, ఏమైనా యూనిక్గా అనిపిస్తుందా, వెరైటీగా ఉందా, నార్మల్గానే ఉందా, ఇలా ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా నాకైతే బాగా కోల్డ్ అయితే అయింది, దానివల్ల వాయిస్ అయితే చేంజ్ అయిందండి. వాయిస్ అయితే అస్సలు బాగాలేదు. సో అందువల్లే వీడియోస్ అయితే ఒక 1 వీక్ నుంచి ఏం పోస్ట్ కూడా చేయట్లేదన్నమాట, వాయిస్ బాగాలేదన్నమాట. అండ్ వాయిస్ ఇవ్వడానికి కూడా రావట్లేదు, కాఫ్ వస్తుందన్నమాట చాలాసేపు మాట్లాడితే. సో అందుకని వాయిస్ ఇవ్వట్లేదు అనమాట నేను, అందుకే వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయట్లేదు. సో ఇంకా పండగ దగ్గరికి వస్తుంది కదా, ఇప్పుడు చేస్తేనే కొంచెం యూజ్ ఉంటుంది, ఇది ఒక్క వీడియో అప్లోడ్ చేద్దాము అని చెప్పేసి ఇంకా ఓపిక తెచ్చుకొని చేసి చూపిస్తున్నాను అనమాట మీకు. వాయిస్ నచ్చకపోతే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి ఇది ఒక్క వీడియోకి. సో ఇంకా ఫైనల్గా చూస్తున్నారు కదా, ఇలా అయితే వచ్చిందనమాట. చాలా చాలా బాగున్నాయి colours అయితే. మనం బయట తీసుకున్న కలర్స్కి ఈ కలర్స్కి నాకైతే పెద్ద తేడా ఏమి అనిపించట్లేదు. అండ్ అవి ఇంకా ఎలా ప్రిపేర్ చేస్తారో ఏంటో మనకు ఐడియా ఉండదు. ఇవైతే మనకి న్యాచురల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి మనకి ముగ్గు వేసుకున్న తర్వాత ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది కదా. మనమే ఇంట్లో రెడీ చేసుకొని వేసుకుంటే ఎవరికైనా చెప్పడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది, నేనే colours ప్రిపేర్ చేసుకొని నేనే ఇంట్లోనే వేసుకున్నాను ముగ్గు అని. సో ఇంకా బడ్జెట్ కూడా తక్కువే మనకి. ఒక 6 రూపీస్ ఒక కలర్కి స్పెండ్ చేస్తే మనకు ఆ కలర్ అనేది చాలా ఎక్కువ క్వాంటిటీలో రెడీ అవుతుంది. అదే మనం 6 రూపీస్ పెడితే మనకి బయట అసలు 6 రూపీస్కి కలరే రాదు మనకి. మినిమం ఒక 15 రూపీస్ అయినా పెట్టాలి ఒక కలర్కి. సో ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఈసారి సంక్రాంతికి కానీ న్యూ ఇయర్కి కానీ ఇలా ట్రై చేసి చూడండి ఎలా ఉందో. మీకు బయట మీరు ముగ్గు వేసిన తర్వాత వేరే వాళ్ళు కామెంట్స్ చెప్తారు కదా, సో దాన్ని బట్టి అర్థమవుతుంది. సో ఓవరాల్గా ఇలా అయితే వేసేసాను అనమాట. ఇంకా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇక్కడ వీడియోలో ఏం చేస్తున్నానంటే అదే రైస్తో చేశాను, ఇడ్లీ రవ్వతో ముగ్గుతో చేశానని చూపిస్తున్నాను జస్ట్ అంతే. సో ఓవరాల్గా ఇలా వచ్చిందనమాట. Thanks for watching this video.